మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 15వ అధ్యాయమును మనము ధ్యానం చేద్దాం. 6వ వచనమును చదువుకుందాం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, 15వ అధ్యాయంలో జరిగిన చరిత్ర ఏంటంటే, అబ్రామునకు దేవుని యొక్క వాక్యము దర్శనమందు వచ్చి అబ్రాముతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి వచనములో యెహోవా వాక్యము అబ్రామును దర్శించి ఆయనతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 4వ వచనంలో కూడా యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి అనే మాటను మనం చూడగలం. చూచారా, రెండు పర్యాయములు యెహోవా వాక్యము వాక్యము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యము దేవాతి దేవుడే. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో చూస్తాము, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను అనే మాట యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో చూస్తాం. చాలామందికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో వచ్చాడు అనేటటువంటి అపోహ ఉంటుంది. ఆయన ఆది నుంచి ఉన్నవాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యము అబ్రామును దర్శించినట్లుగా మనం చూస్తున్నాం కదా. మరి వాక్యము ఎప్పటి నుంచి ఉన్నది అనే దానికి సమాధానం ఎక్కడ చూచాం? యోహాను సువార్త 1:1 చూచాం. వాక్యము ఆది నుండి ఉంది, వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము అబ్రామును దర్శించెను అనగా దేవుడే అబ్రామును దర్శించెను అనే విషయాన్ని మనం గమనించాలి. రెండోది, మనం వినుచున్నటువంటి వాక్యము దేవుని యొక్క స్వరము, దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి వాక్యం విషయంలో అశ్రద్ధ మనం ఎప్పుడూ చూపించకూడదు. వాక్యాన్ని మనం ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వాక్యానికి చెవినివ్వాలి, హృదయాన్ని ఇవ్వాలి. మరి ముఖ్యంగా జీవితంలో వాక్యాన్ని ఆచరించటానికి ఒక నిశ్చయత మనం కలిగి ఉండాలి. అబ్రాముకు దేవుని యొక్క వాక్యము దర్శనమందు వచ్చి మాట్లాడినటువంటి మాటలను మనం చూచినప్పుడు మనకెంతో ధైర్యము, ఆదరణ కలుగుతుంది. మొదటి వచనంలో చూడండి, అబ్రామా, భయపడకుము. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మొదట ఎవరినైనా దర్శించగానే పలికే మాట ఏంటో తెలుసా? భయపడకుము, భయపడకుము. ఎందుకంటే దేవుని యొక్క వాక్కు అనేది అంతటి ధైర్యమును ఇస్తుంది, అంతటి ఆదరణను కలిగిస్తుంది. దేవుని యొక్క దర్శనమును పొందుకున్నటువంటి భక్తులు చచ్చిన వాని వలె నేల మీద చాలామంది పడిపోయారు. దేవుని దర్శనమును పొందుకొని తట్టుకొని నిలబడేటటువంటి వారెవరూ కూడా లేరండి. దానియేలంతటి భక్తునికే తప్పలేదు. మరి దేవుడు దర్శించినప్పుడు ఆ దర్శనం చాలా గంభీరంగాను చాలా భయానకంగానూ ఉంటుంది. సాధారణ మానవులు దాన్ని తట్టుకోలేరు. దేవుడు మొట్టమొదట చెప్పే మాట భయపడకుము, ధైర్యము కలిగి ఉండుము, నిబ్బరము కలిగి ఉండుము. యెహోషువతో ఆయన ఇలాగే మాట్లాడారు, మోషేతో ఆయన ఇలాగే మాట్లాడారు, భయపడకుము, భయపడకుము. ఆదికాండం 16వ అధ్యాయంలో కూడా హాగరుతో కూడా దేవుడు ఇలాగే మాట్లాడారు, భయపడకుము, భయపడకుము, నీకేం వచ్చింది? అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ రోజున దేవుడు మనతో కూడా మాట్లాడుతున్న మాట భయపడకుము. పరిస్థితులు ఏమైనాను సరే, ఎంత ప్రతికూలంగా ఉన్నను సరే, ధైర్యము కలిగి ఉండుము, భయపడకుము. ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, సంఘములోను సమాజంలోను ఉద్యోగములోను పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా దేవుడు అంటున్న మాట భయపడకుము. ఆ తర్వాత నేను నీకు కేడెము అంటున్నాడు, నీ బహుమానము అత్యధికమగును అంటున్నాడు. అబ్రామును దేవుడు దర్శించి ఈ ఆదరణకరమైన ధైర్యమునిచ్చే మాటలు మాట్లాడినప్పుడు అబ్రాము చూడండి ఏమని సమాధానం ఇస్తున్నాడో తెలుసా? 2వ వచనం, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును గదా అంటున్నాడు. దేవుడు ధైర్యమునిచ్చే మాటలు మాట్లాడుతూ ఉంటే అబ్రాము నిరాశలో ఉన్నాడు, అబ్రాము నిస్పృహలో ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు, నేను నీకు సంతానమునిస్తాను అని చెప్పాడు, మరి ఇంకా ఇవ్వలేదేంటి? నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనముగా చేస్తాను, నేను చూపించబోయే దేశానికి వెళ్ళు అని పిలిచాడు కదా 12వ అధ్యాయంలో.
సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మరి దేవుడిచ్చిన వాగ్దానమును ఇంకా నెరవేర్చడం లేదు అనేటటువంటి ఆలోచనలో అబ్రాము ఉన్నాడు. నిజమేనండి, చాలామంది ఇలాగే ఆలోచన చేస్తారు. దేవుడు ఒక వాగ్దానం చేశాడంటే అది వెంటనే జరిగిపోవాలి, జరగలేదంటే ఆయన విశ్వాస్యతనే చాలామంది ప్రశ్నిస్తారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో అబ్రాము ఒక పని చేశాడు. అది మనమందరం కూడా చెయ్యాలి. అదే 6వ వచనంలో మనం చూస్తాం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. మొదట మనం ఏం చేయాలంటే నమ్మాలి. దేవుని యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసము ఉంచాలి. బలమైనటువంటి నమ్మకము మనం దేవుని యందు ఉంచినప్పుడు దేవుడు మన పక్షమున మన కార్యమును సఫలం చేస్తారు. నమ్ముట మన వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఎన్నో పర్యాయములు ప్రభు పలికిన మాట, నీ నమ్మిక చొప్పుననే నీకు కలుగునుగాక. గ్రుడ్డివాడు వచ్చి అయ్యా నాకు కంటి చూపు నువ్వు అని అంటే నీ నమ్మిక చొప్పుననే. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఊచ చేయగలిగినటువంటి వాడు వచ్చి అడిగితే నీ నమ్మిక చొప్పుననే. పక్షవాయువు కలిగిన వాడు నీ నమ్మిక చొప్పుననే. మహాభయంకరమైనటువంటి రోగగ్రస్తులైన వారు ప్రభువును ఆశ్రయించినప్పుడు నీ నమ్మిక చొప్పుననే అనేటటువంటి మాట ప్రభువు చాలా పర్యాయములు పలికారు. అలాగైతే ఈ సమయంలో మనం కూడా ఈ మాటను జ్ఞాపకం పెట్టుకుందాం. మొదట మనం దేవుని మీద బలమైనటువంటి విశ్వాసమును ఉంచాలి. ఆయన అసాధ్యమైన కార్యములన్నిటినో కూడా సాధ్యం చేసి చూపించారు. అబ్రాము నిరాశలో ఉండగా దేవుడు అబ్రామును విడిచిపెట్టలేదు. 4వ వచనంలో చూడండి, మరల యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి. ఈ లోపల అబ్రాము ఏం చేశాడంటే, అయ్యా నువ్వు ఎంత ఆస్తి ఇచ్చినా ఏంటి ప్రయోజనం, ఎలియాజరే కదా నా ఆస్తికి వారసుడు అని చెప్పి నా పరివారములో ఒకణ్ణి నేను నా ఆస్తికి వారసుడిగా నియమించుకుంటానంటే దేవుడు అంతటితో విడిచిపెట్టలా. నా యందు విశ్వాసం ఉంచడం లేదేంటి, నేను చెప్పిన మాటను నువ్వెందుకు నమ్మడం లేదని చెప్పి అబ్రామును దేవుడు విడిచిపెట్టలా. చూడండి, మరలా బలపరుస్తూ ఉన్నాడు. 4వ వచనం, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, వాక్యము చేసే పని ఇదే, అనగా దేవుడు చేసే పని ఇదే. మనము ఎప్పుడైనా తొందరపాటులో దారి తొలగిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు తన వాక్యమును పంపి మనతో మాట్లాడతాడు, మనలను బలపరుస్తాడు. అబ్రామును నాడు ఆయన బలపరిచినట్లుగా మనలను కూడా ఆయన బలపరుస్తాడు. అయితే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ మనం ధ్యానం చేయాలి. అదేంటంటే, దేవుడు అబ్రాముకు వాగ్దానం చేసిన తర్వాత అబ్రాముతోటి దేవుడు ఒక మాట చెప్తారు. అదేంటో తెలుసా? అబ్రాము, అయ్యా, ఈ యొక్క దేశము నేను ఎలా స్వతంత్రించుకుంటాను అన్నప్పుడు అందుకు ప్రతిగా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, 3 ఏళ్ల పెయ్యను, 3 ఏళ్ల మేకను, 3 ఏళ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా ఎద్దుకు తెమ్మని చెప్పినప్పుడు అబ్రాము అవన్నీ తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత అబ్రాము పక్షులను తప్ప మిగిలిన వాటిని నడుం భాగం వరకు రెండుగా ఛేదిస్తాడు. దేని భాగము ఎదురుగా దాన్ని ఉంచుతాడనమాట. పక్షులను మాత్రం అతడు ఛేదించడు. మంచి చీకటి పడుతుంది, అది కటిక చీకటి. ఆ సమయంలో దేవుడు అబ్రాముతోటి ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని బయలుపరుస్తాడో తెలుసా? ఆలోచన చెయ్యండి. ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తు చెరలో ఉండబోతున్నారు అనేటటువంటి విషయాన్ని దేవుడు అబ్రామునకు బయలుపరుస్తారు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ వాక్య భాగం చదువుతున్నప్పుడు మనకు ఆశ్చర్యం కలుగక మానదు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరిగేటటువంటి చరిత్రను దేవుడు ముందే తన దాసుడైనటువంటి అబ్రామునకు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము చేసేది కూడా ఇదే. దేవుని యొక్క వాక్యము మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడి మనలను సరిచేస్తుంది. దేవుని యొక్క ఉద్దేశము, ఆయన యొక్క చిత్తము మన పట్ల ఏమై ఉందో అది మనకు తెలియచేస్తుంది. కాబట్టి దేవుని వాక్యం పట్ల మనం నిరాసక్తత కలిగి ఉండకూడదు, నిర్లక్ష్య ధోరణి కలిగి ఉండకూడదు. దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడని సంపూర్ణంగా విశ్వాసం ఉంచి ఆ వాక్యమును మనకు అందించేటటువంటి సేవకులను కానీ పరిచారకులను కానీ మనము ద్వేషించటం వలన మనమే నష్టపోతాం. దేవుని యొక్క వాక్యం అనేది ఈ రోజున మనకు ఈవిగా లభించింది. దేవుడు బహుమానంగా ఇచ్చాడు. ఎన్ని కోట్లు తీసుకొని వచ్చి వాక్యం ప్రక్కన మనం వేసి కొలత వేసినా అవేవి కూడా వాక్యముతో సరిసమానం కాదు. పరిశుద్ధ గ్రంథంలో అత్యంత పెద్ద అధ్యాయం ఏంటో తెలుసా? 119వ కీర్తన. 119వ కీర్తనలో 176 చరణాలు ఉంటాయి. ఈ 176 చరణాలు చెప్పేది దేని గురించంటే దేవుని యొక్క వాక్యము గురించే. ఆ వాక్యము ఏ విధంగా పనిచేస్తుంది, ఆ వాక్యము ఏ విధంగా బలపరుస్తుంది. 176 చరణములు కలిగినటువంటి అతిపెద్ద అధ్యాయం అండి బైబిల్లో. చెప్పేది వాక్యం గురించే.
వాక్యము పాదములకు దీపము, త్రోవకు వెలుగు, బాధలో నెమ్మది కలిగించేది, ఆదరణ కలిగించేది, కృంగిన వారిని ధైర్యపరిచేది, బలపరిచేది దేవుని యొక్క వాక్యమే. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నిరాశలో ఉన్నటువంటి అబ్రాము దగ్గరికి దేవుని యొక్క వాక్యము వచ్చి అబ్రాముతో మాట్లాడి అతనిని బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి వచనంలోను, నాలుగో వచనంలోను, ఆ తర్వాత ఆరో వచనంలో చూస్తే అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఇదే మాట గలతీ 3:6 చూస్తాం. అబ్రాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అలాగైతే ఎన్నో సంవత్సరముల నుండి దేవుని యొక్క వాక్యమును వింటున్నాం. ఎంత మేరకు ఆ వాక్యమును మనం నమ్ముతున్నాం? ఎంత మేరకు ఆ వాక్యమును మనం స్వతంత్రించుకోగలుగుతున్నాం? ఎంత మేరకు ఆ వాక్యం మీద మనం ఆధారపడగలుగుతూ ఉన్నాం? ఎంత మేరకు ఆ వాక్యములో ఉన్నటువంటి ఆనందమును అనుభవిస్తూ ఉన్నాము? ఎంత మేరకు ఆ వాక్యమును ధ్యానం చేయగలుగుతూ ఉన్నాం? ఎంత మేరకు మన జీవితాల్లో ఆ వాక్యానికి ప్రాధాన్యతనిస్తూ ఉన్నాం? ఒక్కసారి ఆలోచన చేద్దాం. అబ్రాము దేవునిని నమ్మాడు. అంతకుముందు రెండు పర్యాయములు దేవుని యొక్క వాక్యము అబ్రాముతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. వాక్యమే దేవుడై ఉండెను, వాక్యము ఆది నుంచి ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, అబ్రాము దేవుని యొక్క వాక్యమునందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచాడు. కాబట్టి జరగబోయేటటువంటి విషయాలను కూడా దేవుడు తన దాసుడైనటువంటి అబ్రామునకు వివరించాడు. నిత్యము మనము వాక్యములో ఉంటూ ఉన్నప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు దేవుడు మనతో ఎన్నో విషయాలను బయలుపరుస్తాడండి. కాబట్టి దేవుని వాక్యము మనం నిత్యం ధ్యానం చేద్దాం, దాని యందు ఆశ కలిగి ఉందాం. అబ్రాము ఆ వాక్యమునందు సంపూర్ణమైనటువంటి నమ్మిక ఉంచాడు, దేవుని యందు నమ్మిక ఉంచాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటల యందు మనం కూడా సంపూర్ణముగా నమ్మిక ఉంచుదాం, ఆశీర్వాదములకు పాత్రులమవుదాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మాతో మాట్లాడిన దివ్యమైన మాటలకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును అపవాది దొంగిలించకుండా నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యం ఆలకించిన మా ప్రియులను దీవించి ఎవరెవరు ఏ ఏ బాధల్లో, ఇబ్బందులలో, అవసరతల్లో ఉన్నారో మీరు ఎరిగి ఉన్నారు. వాటినన్నిటినీ మా ప్రభువా యేసునామములో తగిన సమయంలో తీర్చి మా ప్రియుల యొక్క జీవితములలో సంతోషమును అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.